హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు స్పాంజ్ కేక్ అయితే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి, చాలా ఈజీగా. మన దగ్గర ఓవెన్, బట్టర్, బీటర్ ఇలాంటివి ఏవి లేకున్నా మన మిక్సీ జార్లోనే మనం ఇవన్నీ ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా సింపుల్గా. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దానిపైన జల్లెడ ఉంచి వన్ కప్ మైదా, అలాగే half teaspoon baking soda, teaspoon baking powder, చిటికెడు సాల్ట్ అయితే వేసుకొని పిండిని జల్లించుకోవాలి. కేక్స్ చేసే ముందు ఇలా పిండిని జల్లించుకోవడం వల్ల కేక్స్ అనేవి చాలా పఫీగా వస్తాయి. తర్వాత ఒక మిక్సీ జార్లోకి వన్ కప్ షుగర్ అయితే యాడ్ చేసుకొని షుగర్ పౌడర్ అయితే చేసుకోవాలండి. మన కేక్స్లలో డైరెక్ట్ షుగర్ వేయడం కన్నా ఇలా షుగర్ పౌడర్ వేయడం చాలా మంచిది. మనం ఎగ్స్ వేసే ముందల హోమ్ రూమ్ టెంపరేచర్లోనే ఉండాలండి ఎగ్స్ అయితే, అలా అయితేనే కేక్ చాలా పఫీగా వస్తుంది. తర్వాత హాఫ్ కప్ ఆయిల్, అలాగే కాచి చల్లార్చిన పాలు, అందులోనే వెన్నీలా ఎసెన్స్ అయితే వేసుకోవాలి. ఎగ్స్ అనేటివి స్మెల్ వస్తాయి కదండి, అందుకని చెప్పేసి వెన్నీలా ఎసెన్స్ వేసుకోవడం వల్ల స్మెల్ అనేది ఉండదు. ఇలా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకునేటప్పుడు మధ్య మధ్యలో గ్యాప్ ఇచ్చుకుంటూ మిక్సీ పట్టుకోవాలండి. తర్వాత మనం జల్లించుకున్న పౌడర్లోకి ఈ మిశ్రమాన్ని వేసుకుంటూ మన దగ్గర విస్కర్ ఉంటే విస్కర్తో అయితే బీట్ చేసుకోవాలండి. ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలండి ఈ పిండిని అయితే. పది నిమిషాలైనా టైం పడుతుంది ఇది కలుపుకోవడానికి. మనం ఎంత బాగా కలుపుకుంటే కేక్ అనేది అంత ఫ్లఫీగా స్పాంజీగా వస్తుంది. ఈ విధంగా వచ్చే విధంగా మనం పిండిని అయితే కలిపి పక్కన పెట్టుకోవాలండి. తర్వాత ఒక టిన్ అయినా సరే, మీ దగ్గర ఉన్న ఏవైనా టిఫిన్ బాక్స్ అయినా సరే మనం కేక్ చేసుకోవడానికి ముందుగా ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. దీనికి మొత్తం సైడ్స్ అవన్నీ. మన దగ్గర బటర్ పేపర్ ఉంటే బాగుంటుంది, బటర్ పేపర్ వేసుకొని కూడా చేసుకోవచ్చు. మన దగ్గర నా దగ్గర అయితే అవైలబుల్ లేదు, అందుకని చెప్పేసి నేనైతే ఆయిల్ అయితే అప్లై చేసి మైదానైతే మొత్తం కోటింగ్ చేసేయాలండి దానికి. తర్వాత మనం చేసుకున్న ఈ బ్యాటర్ మొత్తము ఈ కేక్ టిన్నులోకి అయితే వేసుకోవాలి మొత్తము. తర్వాత ఈ కేక్ టిన్నులోకి ఈ మిశ్రమం మొత్తం వేసిన తర్వాత రెండు మూడు సార్లు ఈ కేక్ టిన్నుని మనం ట్యాప్ చేసుకోవాలి. అలా ట్యాప్ చేసుకోవడం వల్ల హెయిర్ బబుల్స్ ఏమన్నా ఉంటే రాకుండా ఉంటాయి. తర్వాత ఒక మందపాటి గిన్నెనైతే స్టవ్ పైన పెట్టుకుని, మన ఇంట్లో వాడుతుంటాం కదండి స్టాండ్స్, అలా ఆ స్టాండ్ అయితే దీనిపైన పెట్టి కేక్ టిన్ అయితే దీనిలో పెట్టి మూత మూసి ఫార్టీ మినిట్స్ మనం సిమ్లోనే మనం ఈ కేకుని అయితే కుక్ చేసుకోవాలి. కేక్ లోపల ఉడికిందో లేదో అని తెలుసుకోవడానికి ఒక నైఫ్ ఏదైనా పెట్టి మనం చూడాలండి. అది అనేది మనకు అతుకపోకుండా ఉంటే కేక్ అనేది పర్ఫెక్ట్గా కుక్ అయినట్టు. కేక్ చాలా పర్ఫెక్ట్గా కుక్ అయిందండి. దీన్ని చల్లార్చి మనం కట్ చేసుకొని తినేయడమే చాలా సింపుల్. ఈ వీడియో నచ్చినట్టయితే please like, share, comment, please subscribe చేసుకోండి. నెక్స్ట్ వెనీలా స్పాంజ్ కేక్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో చెప్తానండి.